నమస్తే అండి, నా పేరు Dr.Sridevi Pattipati, MBBS DNB paediatrics, చిన్నపిల్లల వైద్య నిపుణురాలిని. మదర్ అండ్ చైల్డ్ జనరల్గా తీసుకోవాల్సిన కేర్ ఆఫ్టర్ బర్త్ అనేది మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మదర్కి వద్దాము. మదర్ వచ్చేసి ఫస్ట్ ఇమీడియట్గా చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ డైట్ స్టార్ట్ చేయడం. హై ప్రోటీన్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. హైడ్రేషన్ అంటే నీళ్ళ పదార్థాలు ఎంత బాగా తీసుకుంటే అంత మంచిది, వెల్ హైడ్రేటెడ్. ఇంకొకటి ఏంటి అంటే కాల్షియం ఐరన్ సప్లిమెంట్స్ అనేవి కూడా మదర్కి ఇస్తారు. ఎందుకంటే డెలివరీలో బాగా రక్తం పోవడం వల్ల ఐరన్ శాతము, కాల్షియం కూడా బేబీకి కొంత ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి విటమిన్ డి, కాల్షియం అనేవి చాలా ఇంపార్టెంట్. మదర్లో ఆ స్టోర్స్ అనేవి తక్కువైపోతాయి. సో అవి కూడా సప్లిమెంట్ చేసుకోవాలి. సో that తర్వాత వచ్చే ఫ్యూచర్లో మదర్ హెల్త్ బాగుండాలి, నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి కూడా తను ప్రిపేర్ అవ్వడం అప్పటి నుంచే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకొకటి చేయాల్సింది ఏంటి అంటే మదర్ ఎప్పుడు నీట్గా ఉంటాం, ప్రాపర్గా. ఒకవేళ ప్రాపర్గా ఎవరిని లైక్ విజిటర్స్ వచ్చినా కూడా విజిటర్స్ని ఎంతవరకు తగ్గిస్తే అంత మంచిది. ఫస్ట్ 1 వీక్ 10 డేస్లో వచ్చిన విజిటర్స్ కూడా జాగ్రత్తగా మాస్క్లు వేసుకొని రావడం. ఇప్పుడున్న మనకున్న కండిషన్స్ వల్ల మాస్క్ వేసుకొని బేబీ దగ్గరికి మదర్ దగ్గరికి వచ్చినప్పుడు హ్యాండ్స్ అనేవి మినిమం శానిటైజేషన్ చేసుకుంటే చాలా మంచిది. సగం మనం ఇన్ఫెక్షన్స్ అక్కడే అవాయిడ్ చేస్తున్నట్టు. నెక్స్ట్ ఇంకొకటి ఏం పాటించాలి అంటే కనుక మదరు బేబీ ప్రాపర్గా స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా వాళ్ళని వదిలేస్తే బెటర్. మదర్ ఎంత బాగా మదర్ పక్కలో ఉంటే బేబీ అంత బాండింగ్ అనేది వాళ్ళకి పెరుగుతుంది. ఇంకొక కేర్ మదర్ వైజ్ తీసుకోవాల్సింది ఏంటి అంటే నిప్పుల్ కేర్. బ్రెస్ట్ ఎట్లాగా కేర్ తీసుకోవాలి అనేది చాలామంది డౌట్స్. బ్రెస్ట్ ఇమీడియట్గా వెంటనే చెప్పినట్టు ఇందాక ఫీడింగ్ అనేది విత్ ఇన్ నార్మల్ డెలివరీ వాళ్ళకి విత్ ఇన్ హాఫ్ అన్ hour అనేది స్టార్ట్ చేసేస్తాము. Within 1 hour for caesarean mothers. First బ్రెస్ట్ని కొంచెం వామ్ వాటర్ నీట్గా ఉన్న క్లాత్ కానీ టిష్యూ కానీ తీసుకొని మొత్తం ఆ ఏరియాని నీట్గా క్లీన్ చేసుకోవాలి, మట్టి అది లేకుండా. తర్వాత ఆ నిప్పుల్ కేర్ అనేది ఎట్లా తీసుకోవాలి, ఇందాక చెప్పినట్టు నిప్పుల్ అనేది బేబీ మౌత్లో పెట్టినప్పుడు నిప్పులతో పాటు ఏరియోలా, ఆ చుట్టూ ఉండే ఆ నల్లగా ఉండే ఏరియోలా కూడా లోపలికి వెళ్ళాలి. అలా వెళ్ళని పక్షంలో ఏమవుతుంది, బేబీ ఓన్లీ నిప్పులే పట్టుకుంటుంది. బేబీ నిప్పులు ఓన్లీ పట్టుకోవడం వల్ల కరెక్ట్ లాచింగ్ అవ్వదు. అలా అవ్వకపోవడం వల్ల నిప్పుల్ ఇలాగ సాగడం వల్ల క్రాక్స్ రావచ్చు నిప్పుల్లో. దీన్ని నివారించాలి అంటే first thing correct latching position అనేది మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అది ఇమీడియట్గా ప్రతి మదర్కి ఏమీ రాదు, సో కంగారు పడక్కర్లేదు. కొంచెం బేబీని ఫస్ట్ బేబీని మీరు ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. లైక్ భయపడకూడదు. భయపడడం వల్ల, నొప్పి వల్ల కూడా పాలు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. అంటే శాతం కొంచెం తగ్గుతుంది. సో మీరు ఎంత హ్యాపీగా ఉండి మైండ్ ఎంత రిలాక్స్డ్గా ఉంటే మీరు మిల్క్ ఫ్లో అనేది అంత బాగా వస్తుంది. ఈ నిప్పుల్ ఇందాక చెప్పినట్టు లాచింగ్ కరెక్ట్గా చేయించినట్టయితే నిప్పుల్లో ఇష్యూస్ అనేవి తక్కువ వస్తాయి. ఇంకోటి, కొంతమందికి నిప్పుల్స్ అనేవి ఫ్లాట్గా ఉంటాయి. ఫ్లాట్ నిప్పుల్స్ని దానికి ఏం చేయాలి అంటే ఒక సిరింజ్ టెక్నిక్ అని చెప్తాం మేము. దాంతో బయటికి లాగితే బాగా స్టిమ్యులేట్ చేస్తే కొంతవరకు ఆ ఫ్లాట్ నిప్పుల్స్ అనేది నిప్పులు బయటకు వచ్చి తాగడానికి అనుగుణంగా తయారవుతుంది జస్ట్ ఫీడింగ్కి ముందు. అలా కూడా రాని పక్షంలో నిప్పుల్ షీల్డ్ అనేసి సిలికాన్ మెటీరియల్ తోటి మనకి దొరుకుతాయి. అది మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. అది కొనుక్కొని ఆ నిప్పుల్ షీల్డ్ ప్రతిసారి పాలు ఇచ్చే ముందు ఆ నిప్పుల్ షీల్డ్ని ప్రాపర్గా వేసుకుని చైల్డ్కి ఒక ఇంక్లైన్ 45 డిగ్రీస్ ఇంక్లైన్ పొజిషన్లో పెట్టి పాలు తాగించవచ్చు. అది నార్మల్ సిలికాన్ అవడం వల్ల నార్మల్ ఇది నార్మల్ నిప్పుల్ లాగే కొంచెం కన్సిస్టెన్సీ ఉండి బేబీ సక్ చేయడానికి అనుగుణంగా ఉంటుంది. నిప్పుల్ కేర్ ఎలా తీసుకోవాలి అంటే బేబీ పాలు తాగిన వెంటనే ఎలాగ వదిలించాలి, ఈ చిటికెన్ వేలుతోటి బేబీ కార్నర్ ఆఫ్ the మౌత్లో ఇలా మనం స్వీప్ చేస్తే బేబీ వదిలేస్తారు నిప్పులు. ఇలా సడన్గా తీయడం వల్ల కూడా ఇట్లా లాచింగ్ ఆన్ పొజిషన్లో ఉన్నప్పుడే ఇలాగ లాగేయడం వల్ల నిప్పులు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ చిటికెన్ వేలుతోటి ఈ కార్నర్ ఆఫ్ the మౌత్లో స్వీప్ చేస్తే వదిలేస్తారు బేబీస్. తర్వాత ఏం చేయాలి, మళ్ళీ కొంచెం వేడి నీళ్ళతో క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే మీ పాల చుక్కలే కొంచెం దాని చుట్టూ రాయొచ్చు. నిప్పుల్ ఇలా క్రాక్ అయినప్పుడు కూడా మీ పాలనేవి దాంట్లో వేసినట్టయితే గనక అది ప్రాపర్గా హీలింగ్ అవుతుంది. అండ్ నిప్పుల్ క్రాక్ అయినప్పుడు అటు సైడ్ బేబీకి పాలు ఇవ్వచ్చా లేదా అనేది చాలామంది డౌట్. ఇవ్వచ్చండి, ఎంత ఇన్ఫెక్షన్ లేనంత వరకు అటు సైడ్ పాలు ఇవ్వచ్చు. మీకు ఇంతగా కష్టంగా ఉంటే కొన్ని రోజులు నిప్పుల్ షీల్డ్ వాడుకోవచ్చు, లేదంటే లాచింగ్ అనేది ప్రాపర్గా ఇవ్వాలి. ఇంకొకటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్. చాలా టైం పాలు ఎక్కువైపోయినప్పుడు కొంతమందికి బ్రెస్ట్ నిండిపోతుంది పాలతోటి. అలా వచ్చినప్పుడు మనం పాలు అలా వదిలేయకూడదు. ఐదర్ బేబీకి ఇవ్వాలి, లేదంటే ఎక్కువ పాలని పిండేసి మీరు పక్కన పాలు అవి స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. నెక్స్ట్ ఇది ఈ ఏదైతే బాగా పెయిన్గా ఉంది, పాలు రావట్లేదు డాక్టర్, బాగా పాలు ఎక్కువైపోయి వాచిపోయింది బ్రెస్ట్ అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే కొంచెం హాట్ ఫోమెంటేషన్, కొంచెం వేడి నీళ్ళల్లో గుడ్డ ముంచేసి దాన్ని కొంచెం బాగా హాట్ ఫోమెంటేషన్ పెట్టి కొంచెం బ్రెస్ట్ని మసాజ్ చేసి అప్పుడు మీరు కనుక పిండినట్టయితే కర్డిల్ అయిన మిల్క్ యూజువల్గా అది ఎందుకు ఎంగాజ్ అవుతుంది అంటే కొన్ని మిల్క్ కర్డిల్ అవ్వడం వల్ల, మిల్క్ డక్ట్ ఆ కర్డిల్ అయిన మిల్క్ బ్లాక్ అవ్వడం వల్ల అవుతుంది. సో అది మీరు ప్రాపర్గా హాట్ ఫోమెంటేషన్ చేసి మసాజ్ చేసి పిండితే కనుక పాలు వస్తాయి బయటికి. అలా కూడా రాని పక్షంలో నిప్పుల్ షీల్డ్ అనేసి సిలికాన్ మెటీరియల్ తోటి మనకి దొరుకుతాయి. అది మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. అది కొనుక్కొని ఆ నిప్పుల్ షీల్డ్ ప్రతిసారి పాలు ఇచ్చే ముందు ఆ నిప్పుల్ షీల్డ్ని ప్రాపర్గా వేసుకుని చైల్డ్కి ఒక ఇంక్లైన్ 45 డిగ్రీస్ ఇంక్లైన్ పొజిషన్లో పెట్టి పాలు తాగించవచ్చు. అది నార్మల్ సిలికాన్ అవడం వల్ల నార్మల్ ఇది నార్మల్ నిప్పుల్ లాగే కొంచెం కన్సిస్టెన్సీ ఉండి బేబీ సక్ చేయడానికి అనుగుణంగా ఉంటుంది. నిప్పుల్ కేర్ ఎలా తీసుకోవాలి అంటే బేబీ పాలు తాగిన వెంటనే ఎలాగ వదిలించాలి, ఈ చిటికెన్ వేలుతోటి బేబీ కార్నర్ ఆఫ్ the మౌత్లో ఇలా మనం స్వీప్ చేస్తే బేబీ వదిలేస్తారు నిప్పులు. ఇలా సడన్గా తీయడం వల్ల కూడా ఇట్లా లాచింగ్ ఆన్ పొజిషన్లో ఉన్నప్పుడే ఇలాగ లాగేయడం వల్ల నిప్పులు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ చిటికెన్ వేలుతోటి ఈ కార్నర్ ఆఫ్ the మౌత్లో స్వీప్ చేస్తే వదిలేస్తారు బేబీస్. సో బ్రెస్ట్, ఇంకొకటి బ్రెస్ట్ సపోర్ట్ అనేది ఇంపార్టెంట్. కాటన్ బ్రాల్నే వాడండి. అండ్ నర్సింగ్ బ్రాస్ ఇప్పుడు మనకి చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి కాబట్టి అవి వాడితే చాలా సులభంగా మీరు బ్రెస్ట్ కేర్ అనేది తీసుకోవచ్చు. మీకు కనుక న్యూ బోర్న్ బేబీస్ నుంచి, పుట్టిన బేబీస్ నుంచి పిల్లలు 15, 17 ఏళ్ళ సంవత్సరాల వయసు వరకు ఉన్న పిల్లలకి ఏమన్నా డౌట్స్, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు మా క్లినిక్ని సంప్రదించాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న అడ్రస్కి కానీ ఫోన్ నంబర్కి కానీ కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినట్టయితే మీ ప్రాబ్లమ్స్ అన్నీ మేము అడ్రస్ చేస్తాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.